రానా దగ్గుబాటి విరాట పర్వంతో దండెత్తుతున్నాడు. ట్రైలర్ పేలింది. ప్రీ రిలీజ్ బిజినెస్ 40 కోట్లని తెలుస్తోంది. ఆగి ఆగి వస్తున్నా తనకి ప్రెజెంట్ గుడ్ టైం నడుస్తున్నట్టుంది. అంతా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మహిమే అంటున్నారు.
రానా ఏం చేసినా ప్రెజెంట్ తన టైం నడుస్తోంది. విరాట పర్వం అసలు రిలీజ్ కష్టమనుకున్న టైంలో ప్రీ రిలీజ్ బిజినెస్ మతి పోగొడుతోంది. సాయి పల్లవితో కలిసి రానా చేసిన విరాట పర్వం మూవీ ట్రైలర్ రూపంలో అందరి అటెన్షన్ ని లాక్కుంది. ఆ దెబ్బతో సినిమా బిజినెస్ మారిపోయింది. గతంలో ఓటీటీ ఆఫర్ 40 కోట్లు వచ్చింది. కాకపోతే థియేట్రికల్ రిలీజ్ కి నో ఛాన్స్ అన్నారు. కానీ ఓటీటీని కాదనుకున్నా కానీ ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో విరాట పర్వం 40 కోట్లు వెనకేసుకుందట. Theatrical, pre release business, OTT, satellite rights, dubbing rights అన్నీ కలుపుకొని ఈ మూవీ 40 కోట్ల వరకు రాబట్టిందట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి ఏ క్షణాన భీమ్లా నాయక్ చేశాడు, తన లెక్కే మారిపోయింది. భీమ్లా నాయక్ హిట్ ఇంపాక్ట్ ఇంకా రానాకి సెంటిమెంటల్ గా కలిసేస్తోంది. రానా గతంలో అరణ్య చేశాడు, ఘాజీలో మెరిశాడు, బాహుబలితో పాన్ ఇండియా మార్కెట్ క్రియేట్ చేసుకున్నాడు. ఇలా ఎప్పటికప్పుడు తన స్ట్రాటజీ మారుస్తూ ఎదుగుతూనే ఉన్నాడు రానా. కథ కనెక్ట్ అయితే మల్టీ స్టారర్లు, విలన్ పాత్రలు ఏవైనా చేసే తన ఫ్లెక్సిబుల్ అప్రోచ్ వల్లే రానా ఫేట్ మారుతోందంటున్నారు. సౌత్ నార్త్ లో తనకున్న గుర్తింపు వల్ల మీడియం రేంజ్ బడ్జెట్లు తను చేసిన ప్రయోగానికి కూడా డబ్బింగ్ రైట్స్, శాటిలైట్ రైట్స్ రూపంలో 40-50 కోట్లు సొంతమవటం సాధ్యమవుతోందట.